సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున దేవుని ప్రియులారా మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేచు ఉన్నాను ఈ దినపు ఏసయ్య కృప వార్త లూకాసు వార్తమాను ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం గడియలోనే ఆయన చాలామంది గుడ్డివారికి చూపు దయచేసను క్రీస్తునందున దేవుని ప్రియుల మన ప్రభువుని యేసుక్రీస్తు గురివారికి కనులు దయచేవాడు ఆయన శస్సరీనిగా సంచరించుచున్న దినములలో అనేక మంది ప్రజలకి ఆయన గుడ్డివారికి చూపు దయచేసినట్లుగా మనం గమనిస్తున్నాం ఆత్మీయంగా భౌతికంగా గుడ్డివారైన అనేక మంది జనులకి ఆయన చూపు దయచేవాడు ప్రియులరా భౌతిక సంబంధమైన గుడ్డితనం కలిగిన పెద్ద ఉపయోగం ఏమీ లేదు కానీ సంబంధమైన గురుడితనం కలు కనుక కలిగితే ప్రతి మనిషి చాలా నష్టపోతాడు ఎందుకంటే దేవుని మహిమని దేవుని ప్రసన్నతని దేవుని కృపని నిత్యత్వంలో కలగబోవు దేనిని చూడకుండా ఒక మనిషి ఎలాగా ప్రభు కొరకు సిద్ధపరచబడగలడు అందుకనే ఆత్మ సంబంధమైన దృష్టి చాలా ప్రాముఖ్యంగా మనకు ఉండాలి దూరదృష్టి క్రీస్తు యేస్సులో దూరదృష్టి మనకు ఉండాలి కాబట్టి వీళ్ళరా సంబంధమైన గురుడితన ఒకవేళ మీలో కనుక కలిగి ఉంటే ప్రభువా ఈ దినముని నన్ను కనికరించి నాకు చూపు దయచేము అని వేడుకుని నీడల ఆత్మ సంబంధమైన బుడ్డితన నుండి ప్రభు నిన్ను విడిపించి సంపూర్ణంగా ఆత్మ సంబంధమైన మనోనేత్రములతో చూడగలిగిన దృష్టి ప్రభు దైచేయును గాక ఆమెను పిల్లరా మెట్టుకు ఈ రోజున కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం ఎందుకో ఆత్మీయంగా కొందరు గుడ్డివారిగా మార్చబడుతున్నారు మనోనేత్రములు ఎందుకు మూయబడిన వ్యక్తులుగా దేవుణ్ణిని చూచి కూడా ఎరగలేని వ్యక్తులు ఉంటున్నారు మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిగా వాక్యంలో రాయబడిన మాట యేసుక్రీస్తు శిష్యులు ఒక గుడ్డివాణిని చూచి ప్రభువా వీని తల్లి అయినా వీని తండ్రి అయినా పాపం చేశారా వీడిలాగా గుడ్డివాడిగా పుట్టడానికి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు వీడిలా గుడ్డివాడిగా పుట్టడానికి వీని తల్లి కానీ వీని తండ్రి కానీ పాపం కాదు వీడి ఎందు దేవుని కిలో ప్రత్యక్షపరచబడినట్లుగా దేవుడే వీడిని గుడ్డివానికి పుట్టించి ఉన్నాడు అన్నాడు పిల్లరా వాస్తవమే ఆ గుడ్డివాడు దేవుని మహిమ కొరకే అలాగ పుట్టించబడినప్పటికీ శిష్యులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే తల్లిదండ్రుల పాపం నిత్యముగా పిల్లల మీదకి ఒక శాపాన్ని తెస్తుంది అని చెప్పడం సందేహం ఏమీ కూడా లేదు అనగా పాపం ఒక వ్యక్తికి ఆత్మ సంబంధంగా భౌతిక సంబంధంగా గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది కనుక పాపం నుండి మనం విడిపించబడి పరిశుద్ధ తన్నితి అనే మార్గాలు నడిపించబడాలి రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే చింత కానీ భయము కానీ దుఃఖము కానీ విచారం కానీ మనం కలిగి ఉంటే మనం గుడ్డివారిగా మార్చబడతాం ఉదాహరణకి ఆగరు తన కుమారుడు గురించి విచారి విచారించింది కనుక దుఃఖపడుతుంది కనుక గుడ్డిదానిగా మార్చబడింది ఆత్మీయంగా అలాగే భయము చేత ఎలిసే యొక్క ఉన్నాడు గనుకనే తన చుట్టూ ఉన్న దేవుని సంరక్షణను చూడలేకున్నాడు భయం అతని కనులకి గుడ్డితనాన్ని కలిగించింది అది మాత్రమే కాదు పునరుద్ధానుడి తిరిగి లేచిన యేసుతో మాట్లాడుతున్నప్పటికీ మరియగారు ఆయనను గ్రహించలేని స్థితిలో ఉంది ఎందుకో తెలుసా బహు విస్తారమైన విచారం క్రీస్తుని గురించి కలిగి ఉంది కనుక తర్వాత వీరందరూ చూపు పొందారు ప్రిల్లరా మెట్టుకు వీరు గుడ్డితనంగా ఉండటానికి కారణం భయము దుఃఖము విచారం కనుక ఈ మూడింటిని మనం తొలగించుకుంటే మనము ఆత్మ సంబంధమైన దృష్టిని కలిగిన వారమే దేవుని యొక్క మేలుని పొందుకుంటాం మూడో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే న్యాయం త్రిప్వేనట్లుగా ఎవరు లంచం పుచ్చుకుంటారో వారు గుడ్డివారిగా మార్చబడతారు దీనికి మంచి ఉదాహరణ బెలాము బాలాకి ఇచ్చే విస్తారమైన ధనమును బట్టి ఆశపడి వెళ్ళాడు గుడ్డివాణిగా మార్చబడి కనులు ఎదుట దేవుని దూత కనపడిన చూడలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడు కాబట్టి లంచం విషయంలో మన పొరపాటున దానికి లొంగక దాన్ని తృణీకరించాలి నాలుగో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే ఎలుమా అనే ఒక వ్యక్తి పౌలుగారి యొక్క బోధ వినిన ఒక అధిపతి మార్చబడి క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచాలని ప్రయత్నిస్తున్న సమయంలో ఎలుమా ఆ అధిపతిని ఆధిపతి యొక్క విశ్వాసాన్ని తొలగించి ఆ విశ్వాసము నుండి వైదొలిగించాలి అని ప్రయాసపడుతూ ప్రయత్నిస్తున్నాడు అప్పుడు పౌలు గారు అతన్ని గద్దించి అతడు గుడ్డివాడిగా మార్చబడినట్లుగా అతన్ని చెప్పించాడు ప్రా ఎవరైతే ఇతరుల విశ్వాసాన్ని పాడు చేయాలనుకుంటారో ఇతరుల్ని సత్య మార్గుల నుండి తప్పించేయాలనుకుంటారు అటు వారందరూ కూడా దేవుని వలన ఆత్మ సంబంధమైన గుడ్డివారిగా మార్చబడతారు ఐదవదిగా యహ సంబంధమైన దూత ఆత్మీయంగా అవిశ్వాస జీవితంలో ఉండే వారందరికీ గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది అంత మాత్రమే కాదు ఈ లోక జ్ఞానం దేవుని ఎరగకుండానట్లుగా ఆరోదిగా ప్రతి మనిషిని గుడ్డివానిగా చేస్తుంది దేవుని ప్రియులార ఏడో మాటను మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రిస్తు జీవించుచున్న దినాలలో అనేక మంది అద్భుతములు చూస్తూ కూడా యేసుక్రీస్తే మెస్ అని గ్రహించలేని వారందరిని అంటున్నమాట చూచుచున్న మీరు గు్రుడ్డివారు అని ఎందుకో తెలుసా ఎందుకు వారిని గుడ్డివాడు అంటున్నాడంటే వారు యేసును చూస్తున్నారు అద్భుతాలు చూస్తున్నారు కానీ ఏసే నిజమైన మెస్ అని నమ్మట్లేదు అనగా సత్యవాక్యం విని యేసుక్రీస్తుని గురించిన ఒక పరిపూర్ణమైన అవగాహన కలిగి కూడా ఆయనను సంపూర్ణంగా సత్యాన్ని ఆయనను అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా గుడ్డివారే కనుక దేవుని ప్రియులారా ఈ గురుడితనం కలిగించే ఈ అనుభవాలన్నీ దేవుడు మనకు తెలియచేసి ఉండగా ఆత్మ సంబంధంగా ఈ అనుభవాలన్నింటిలోండి మనం తప్పించబడి ఆత్మీయమైన గురితనం నుండి విడిపించబడి తెరవబడిన మనోనేతరులు కలిగి నిత్యత్వంలో కలగబోయి ప్రతి దానిని చూస్తూ మన ప్రభు రాకడ కొరకు సిద్ధపడుదుము గాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడు అయిన తండ్రి కలిగిన దేవ ఈ దినమున ఈ మాటలు వినుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు ఈ మాటలు వినిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి మేమందరము ఆత్మ సంబంధమైన గుడ్డితను తప్పించబడినట్లుగా మీరు బోధించిన బోధ ప్రకారం జీవిస్తూ మీ మహిమలు చేర్చబడే కృపను ఇవ్వమని వేస్తున్నాము అడుగుచున్నాము తండ్రి ఆమె ప్రైజ్ అలా